అందరికీ నమస్కారం. ఈరోజు నేను వినిపించబోయే కథ వంగిన మొక్క. రాసిన వారు గంగుల నరసింహారెడ్డి గారు. నమస్కారం అండి మేనేజర్ గారు అంటూ నా క్యాబిన్ లోపలికి వచ్చిన రాఘవారెడ్డి గారికి ప్రతి నమస్కారం చేస్తూ రండి రండి కూర్చోండి అన్నాను. మీ క్యాషియర్ సుకుమార్ పద్ధతి ఏం బాగాలేదండి. అర్జెంటుగా డబ్బులు కావాల్సి వస్తే టైం అయిపోయింది ఇవ్వనంటున్నాడు. ఆవేశం ఆక్రోశాలతో పాటు అవమానం కూడా కలగలిసిన స్వరంతో ఫిర్యాదు చేశాడు రాఘవారెడ్డి గారు. రాఘవారెడ్డి గారు పొరుగురు మోతుబరి రైతు, మా బ్యాంకుకు విలువైన కస్టమరు. పైగా ఆ ఊరిలో మొండి బాకీల వసూల్లో మాకు చాలా సహాయం చేస్తుంటారు. ఎదురుగా ఉన్న గోడ గడియారం వంక చూశాను. 4:35 దాటుతుంది సమయం. కేవలం 5 నిమిషాల లోపే క్యాష్ కౌంటర్ క్లోజ్ కాదని నాకు తెలుసు. డబ్బు పేమెంట్ చేయవచ్చు, కానీ క్యాషియర్ సుకుమార్ అలా చెయ్యడు. సుకుమార్ ఈ మధ్య బ్యాంకు ఉద్యోగంలో చేరిన కొత్త కుర్రాడు. తన డ్యూటీ మేరకు గిరిగీసుకుని పనిచేస్తాడు. కస్టమర్ల పట్ల సానుకూల దృక్పథం ఉండాలని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోడు. పైగా మొండిగా వాదిస్తాడు. ప్రతిరోజు కస్టమర్లతోనూ సహోద్యోగులతోనూ గొడవ పడుతూనే ఉంటాడు. మా పాలేరు మల్లయ్య కూతురికి సీరియస్గా ఉంది, హైదరాబాద్కు తీసుకెళ్తున్నాం, డబ్బులు అర్జెంటుగా కావాలి, 5 నిమిషాలకే టైం అయిపోయిందని తలబిరుసుగా మాట్లాడుతున్నాడు. నేను కంప్లైంట్ రాసిస్తాను అతని మీద, గట్టి చర్య తీసుకోండి. ఆవేశం ఇంకా పెరుగుతూనే ఉంది రాఘవారెడ్డి గారి స్వరంలో. పైకి నవ్వితే బాగుండదని లోపలే నవ్వుకున్నాను నేను. ఎందుకంటే సుకుమార్ జాయిన్ అయిన 7-8 నెలల కాలంగా ఓరల్గా ఎన్నోసార్లు చెప్పడమే కాకుండా 5 సార్లు వార్నింగ్ లెటర్స్ కూడా ఇచ్చాను. ఆ రోజు మరుసటి రోజు మాత్రమే కొంచెం మెరుగ్గా ఉంటాడు. ఆ తర్వాత మళ్ళీ కుక్కతోక వంకరే అన్నట్లుగా ప్రవర్తిస్తుంటాడు. రెడ్డి గారు శాంతించండి, నేను మీకు పేమెంట్ ఇప్పిస్తాను. మీ పాలేరు కూతురు అదే పేషెంట్ ఇప్పుడు బ్యాంకు బయట మీ కారులో ఉందా అని అడిగాను. అవును సార్, కడుపు నొప్పితో పాప చాలా యాతన పడుతుంది, అపెండిసైటిస్ ఏమో అంటున్నారు. ఇంటర్కమ్లో అకౌంటెంట్ని పిలిచి సుకుమార్ని నా దగ్గరికి అర్జెంటుగా పంపమని చెప్పాను. ఒక నిమిషం తర్వాత సుకుమార్ నా క్యాబిన్లోకి వచ్చాడు. వచ్చి రావడంతోనే రాఘవారెడ్డి గారిని చూసి పేమెంట్ చేయడం వీలు పడదు సార్, క్యాష్ అంటున్నాడు. నేను చెయ్యెత్తి మాట్లాడవద్దన్నట్టుగా సూచించి, నీవు వీరికి పేమెంట్ ఇవ్వననడానికి కారణాన్ని ఇప్పుడే చెప్పొద్దు, ఈ రెడ్డిగారి వెంబడి బయటికి వెళ్ళి కారులో పరిస్థితి చూసి వచ్చిన తర్వాత చెప్పు అని రాఘవారెడ్డి వైపు తిరిగి, దయచేసి మీరు మా సుకుమార్కి కారులోని పేషెంట్ని చూపించి మీకు డబ్బు ఎందుకంత అర్జెంటుగా కావాలో తెలియజేయండి అన్నాను. ఇద్దరూ బయటికి వెళ్ళారు. కారణాలు చెప్పడానికి సుకుమార్ నా దగ్గరికి మళ్ళీ రాలేదు. కానీ రాఘవారెడ్డి గారు డబ్బు తీసుకుని నా దగ్గరికి వచ్చి thanks sir అన్నాడు. కూతురికి నయమవుతుందని మల్లయ్యకి ధైర్యం చెప్పండి. ఇక తొందరగా బయలుదేరండి అన్నాను చిరునవ్వుతో. మల్లయ్య కూడా లోపలికి వచ్చి నాకు నమస్కరించి వెళ్ళాడు. 10 రోజుల తర్వాత సాయంత్రం రాఘవారెడ్డి గారు మళ్ళీ వచ్చారు నా దగ్గరికి. మీకు చాలా చాలా thanks sir. Mallayya కూతురికి అదే రోజు రాత్రి ఆపరేషన్ చేశారు. పూర్తిగా నయమైపోయింది. నిన్ననే ఊరికి తీసుకొచ్చాము. మీరు చేసిన సహాయం ఒక ప్రాణాన్ని నిలబెట్టింది సార్ అన్నాడు కృతజ్ఞతాపూర్వకంగా. అలా అంటారేంటండి రెడ్డి గారు, మీ పెద్ద మనసు ముందు నా సహాయం ఎంతటిది? అయినా డబ్బే మీకు ఇచ్చాం కానీ మా జేబులోంచి మేము ఇవ్వలేదుగా. అయినా సుకుమార్ ఇవ్వనని మొండికేసినా లేట్ పేమెంట్ ఇప్పించారుగా. ఆ రోజు కారులో అమ్మాయి బాధ చూసి ఇంకేం మాట్లాడకుండా మీకు పేమెంట్ చేసిన సుకుమార్లో కూడా మానవత్వం ఉన్నట్లేగా. అందుకే అతనికి కూడా thanks చెప్పి మళ్ళీ నా దగ్గరికి రండి, మీతో కొంచెం పని ఉంది. వెళ్ళిన రాఘవారెడ్డి గారు 5 నిమిషాల తర్వాత నవ్వుతూ లోపలికి వచ్చారు. ఏమంటున్నాడు సుకుమార్? చిరునవ్వుతో అడిగాను. నేను thanks చెప్పేసరికి సంతోషపడ్డమే కాకుండా బాగా సిగ్గుపడిపోయాడండి ఆ అబ్బాయి. అతను అలా సిగ్గుపడతాడని నేను ఊహించాను. చెప్పండి సార్, ఏదో చిన్న పని ఉందన్నారు, కుర్చీలో కూర్చుంటూ అడిగారు రెడ్డి గారు. ఆ రోజు సుకుమార్పై కంప్లైంట్ ఇస్తానన్నారుగా, నేను వద్దని చెప్పాను, గుర్తుందా? అవును సార్, కస్టమర్లు ఎవరైనా పని జరగనట్లయితే వెంటనే ఫిర్యాదు చేస్తారు. కానీ ఏ ఉద్యోగి అయినా బాగా సర్వీస్ చేస్తుంటే అతన్ని మెచ్చుకుంటూ 2 వాక్యాలు కూడా రాసివ్వరు. నేను డిక్టేట్ చేస్తాను, మీరు సుకుమార్ గురించి 2 మంచి మాటలు రాసివ్వండి. ఇలా అయినా ఆ అబ్బాయిలో మార్పు వస్తే అందరికీ లాభమే కదా అన్నాను. తప్పక రాస్తాను సార్, చెప్పండి. రాఘవారెడ్డి గారు ఉత్సాహంగా పెన్ను బయటికి తీశారు. నేను కాగితం ఇచ్చాను. రాఘవారెడ్డి గారు ఉత్తరాన్ని రీజనల్ ఆఫీస్కు పంపించి మా రీజనల్ మేనేజర్ గారితో సుకుమార్ వైఖరి గురించి ఫోన్లో వివరించి ఆయన సంతకంతో ఒక అప్రిషియేషన్ లెటర్ ఇవ్వమని కోరాను. అలా చేయటం వల్ల ఆ కుర్రాళ్ళలో కొంత సానుకూల దృక్పథం ఏర్పడుతుందని ఆశిస్తున్నాను అన్నాడు. వారం రోజుల తర్వాత రీజనల్ ఆఫీస్ నుండి సుకుమార్ పేరున అందంగా ముద్రించబడిన ఒక ప్రశంసాపత్రం వచ్చింది. ఆ సాయంత్రమే స్టాఫ్ మీటింగ్ ఏర్పాటు చేసి అందరి కలతార ధ్వనుల మధ్య సుకుమార్కి ఆ ప్రశంసాపత్రాన్ని అందజేశాను. ఆ సందర్భంగా నేను మాట్లాడిన మాటల్లోని సారాంశం క్లుప్తంగా చెప్పాలంటే, మనిషికి ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యానికి ప్రాధాన్యత క్రమంలో మొదటి స్థానమైతే డబ్బుది నిస్సందేహంగా రెండవ స్థానం. ఆరోగ్యం కొరకు డాక్టర్లు ఎలా ఉన్నారో మనిషికి డబ్బు వ్యవహారాన్ని చూసేందుకు మనం అంటే బ్యాంకర్లం ఉన్నాం. డాక్టర్ల తర్వాత అంతగా ముఖ్యమైన వాళ్ళం మనం. అందుకే మనం మన ఉద్యోగాన్ని కేవలం వ్యక్తిగత బాధ్యతగా కాకుండా సామాజిక బాధ్యతగా చెయ్యాలి. నిర్దిష్ట వ్యాపార వేళల వరకు మనం పనిచేసి సహోద్యోగ ధర్మం అయితే, ఆ తర్వాత అవకాశం ఉన్నంత వరకు నిజంగా అవసరం ఉన్న వారికి సహాయం చేయడం సేవాధర్మం అవుతుంది. అలా సహాయం పొందిన వారే మనల్ని గుర్తుంచుకుంటారు. పైగా బ్యాంకు విశ్వాస ఖాతాదారులుగా ఎల్లకాలం ఉండిపోతారు. నా మాటల సారాంశం కన్నా ఆ తర్వాత 4 రోజులకు జరిగిన సంఘటన సుకుమార్ని ఎక్కువ ప్రభావితం చేసి ఉంటుందనుకున్నాను. ఆ రోజు బ్యాంకు వ్యాపార వేళలు ముగిసిన తర్వాత చూసుకుంటే సుకుమార్కి 5,000 రూపాయలు తక్కువ ఉన్నాయి. సుకుమార్ కంగారు పడిపోవడమే కాకుండా బాగా భయపడిపోయాడు కూడా. స్టాఫ్ అందరం కలిసి వెతికాం, ఎక్కడా పొరపాటు జరగలేదు. చివరికి అకౌంటెంట్ అంచనా ప్రకారం ఎవరికో 5,000కు బదులు 10,000 ప్యాకెట్ పొరపాటుగా ఇచ్చి ఉంటాడని. ఆ రకంగా వెతికితే ఆ రోజు అయ్యవారిపల్లి అనే ఊరిలో ఆశన్న అనే కస్టమర్కు 5,000 రూపాయల పేమెంట్ ఉంది. అయ్యవారిపల్లి అంటే మన రాఘవారెడ్డి గారి ఊరే. మన అకౌంటు రికవరీ అవుతుంది, ఇప్పుడే ఫోన్ చేస్తా అంటూ రాఘవారెడ్డి గారికి ఫోన్ చేశాను. కానీ ఎన్నిసార్లు చేసినా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అనే వస్తుంది. ఇప్పుడు ఎలా సార్, దీనంగా బేలగా అన్నాడు సుకుమార్. ఏడుపు ఒక్కటే తక్కువ అన్నట్లుగా ఉంది అతని పరిస్థితి. పద మనిద్దరం ఆ ఊరికి వెళ్ళి ఆశన్నను పట్టుకుందాం అంటూ మోటార్ సైకిల్ తీశాను. అరగంట తర్వాత ఆ ఊరికి చేరుకున్నాం. నేరుగా రాఘవారెడ్డి గారికి ఇంటికి వెళ్ళాం. ఇల్లు తాళం వేసి ఉంది. వేరే ఊరెళ్ళారని పక్కింటి వారు చెప్పారు. వాళ్ళకి ఆశన్న విషయం చెప్పి ఇల్లు చూపించమని అడిగాను. అబ్బో ఆశన్నగాడా సార్, పెద్ద కేడీగాడు సార్ వాడు, వాడి దగ్గర నుంచి 5,000 కాదు కదా 5 రూపాయలు కూడా రావు సార్, మీరు ఆశ వదులుకోండి, అయినా వాడిల్లు చూపిస్తాను పదండి అంటూ మాతో బయలుదేరాడు అతను. ఆశన్న ఇంట్లో లేడు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదన్నారు ఇంట్లోని వాళ్ళు. నిరాశగా తిరిగి వస్తుండగా మల్లయ్య ఎదురయ్యాడు మాకు. ఎందుకో వచ్చి అప్పుడే వెళ్ళిపోతున్నారేంటి సార్ అంటూ ఆప్యాయంగా పలకరించాడు. మా రెడ్డి సార్ 2 రోజులకు కానీ రాడు సార్ అని కూడా అన్నాడు. మల్లయ్యకి ఆశన్న విషయం చెప్పి 5,000 రూపాయలకే వచ్చి తిరిగి వెళ్ళిపోతున్నాం అన్నాను. మీ బండి మాకు ఇవ్వండి సార్, ఇప్పుడే 5 నిమిషాలు నిలబడండి, ఆశన్నను పట్టుకొస్తాను అంటూ మల్లయ్య మా బండి తీసుకుని వెళ్ళాడు. 15 నిమిషాల తర్వాత ఆశన్నను వెనుక కూర్చోబెట్టుకుని వస్తున్న మల్లయ్యను చూడగానే మాలో ఆశలు చిగురించాయి. ఇదిగోండి సార్ మీరు ఇచ్చిన 10,000 రూపాయలు, చూసుకోకుండానే కర్చీప్లో కట్టుకుని జేబులో పెట్టుకుని ఊరికి వచ్చాడంట ఆశన్న అంటూ మల్లయ్య 100 రూపాయల ప్యాకెట్ ఇచ్చాడు. అందులోంచి 50 లెక్కబెట్టి ఆశన్నకిచ్చి మిగతాయి 50 నోట్లు సుకుమార్కి అందించాను. Sukumar thanks Mallaiah, many many thanks Mallaiah అంటూ మల్లయ్య చేతులు పట్టుకొని చాలా ఉద్వేగంగా తన కృతజ్ఞతను తెలియజేసుకున్నాడు సుకుమార్. చూసావా సుకుమార్, మల్లయ్యకు నువ్వు చేసిన చిన్న సహాయం అప్పుడే నీకెంతటి ప్రతిఫలాన్ని ఇచ్చిందో బ్యాంకుకు తిరిగి వస్తుండగా అన్నాను నేను. అవును నిజమే సార్ అంటూ నిజాయితీగా ఒప్పుకున్నాడు అతను. నాలుగో శనివారం సెలవు కావడంతో శుక్రవారం సాయంత్రం నేను సుకుమార్ హైదరాబాద్కు బస్సులో బయలుదేరాం. మిగతా వారు కుటుంబాలతో ఉంటున్నారు కాబట్టి వాళ్ళు రారు.
బస్టాండ్ నుండి బయలుదేరిన బస్సు ఊరు దాటగానే ఆగిపోయింది. కండక్టర్ ఒక ప్యాసింజర్తో గొడవ పడుతున్నాడు. ఆ ప్యాసింజర్ దగ్గర కేవలం 2000 రూపాయల నోటు తప్ప అదనపు డబ్బు లేదట. ఆ నోటేమో సగానికి పైగా చిరిగిపోయి ఉంది. ఆ చిరిగిన నోటును తీసుకొని దిగిపో అంటున్నాడు కండక్టర్. నాకు అర్జెంటు పని ఉంది, నేను దిగనని మొండికేస్తున్నాడు ప్యాసింజర్. ఆ సమస్యను ఎలా పరిష్కరించాలో ఎవరికీ అర్థం కావడం లేదు. నా పక్కనే కూర్చుని ఉన్న సుకుమార్ అప్పుడు సీట్లోంచి లేచి జేబులోంచి కొత్త 2000 రూపాయల నోట్లు తీశాడు. కండక్టర్ గారు, ఆ చిరిగిన నోటు నాకు ఇవ్వండి, ఈ కొత్త నోటు తీసుకుని అతనికి టికెట్టు మిగతా చిల్లర ఇవ్వండి అన్నాడు. ప్రయాణికులంతా ఆశ్చర్యచకితులైతే నేను అదనంగా ఆనంద పరవశుణ్ణై కూడా సంతృప్తిగా మెచ్చుకోలుగా చూశాను సుకుమార్ వంక. ఇదంతా మీ చలవే అన్నట్టు చూశాడు సుకుమార్ నా వంక. కథ సమాప్తం.